Soft Services A to Z, the secret of success. Please visit us online. ప్రకృతి మనలోని ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంతర్భాగమై యున్నది. భగవంతునికి మనపైనున్న అమరమైన ప్రేమను ఈ అందమైన ప్రకృతి రూపంలో మనకందించాడు. అందుకే మనలోని ప్రతి ఒక్కరికీ ప్రకృతిని అందుబాటులో ఉంచి మనందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. ఈ అనిర్వచనీయమైన అమోఘమైన అందమైన అనుభవాన్నిచ్చే, తరిగిపోని ఈ ప్రకృతి సంపదను ఆస్వాదించే భాగ్యాన్ని మనం స్వయంకృతాపరాధం చేసి ఎప్పుడూ కోల్పోకూడదు. ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని అధ్యయనం చేద్దాం, ప్రకృతికి దగ్గరగా ఉందాం. ఎందరో ప్రసిద్ధ కవులు, రచయితలు తమ తమ రచనల్లో ప్రకృతి ఔన్నత్యాన్ని వివరంగా పేర్కొన్నారు. చిత్రకారులు తమ చిత్రాల్లో కళ్లకు కట్టినట్టు ప్రతిబింబించారు. కళాకారులు తమ కళల్లో రమణీయమైన సుందర దృశ్యాలతో కూడిన ఈ ప్రకృతి వారికి అత్యంత ఇష్టమైన అంశంగా విశదీకరించారు. దైవం ఈ ప్రకృతిని సృష్టించి అమూల్యమైన బహుమతిగా అందించి మనల్ని దీవించాడు. సూర్యుడు, చంద్రుడు, భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని, నక్షత్రాలు, భూమిపైనున్న మహారణ్యాలు, పర్వతాలు, మహాసముద్రాలు, సరస్సులు, జంతువులు, పక్షులు, రంగురంగులతో సువాసనలు వెదజల్లే పుష్పాలు, మధురాతి మధురమైన ఫలాలు, ఆరు ఋతువులైన వసంతం, గ్రీష్మం, వర్షఋతు, శరదృతు, హేమంతం, శిశిరం. ప్రతి ఋతువు ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన మార్పును తెస్తుంది. ప్రకృతితో మనం సమన్వయంగా జీవిస్తూ అందులోని ఆనందాన్ని ఆస్వాదించాలి. ప్రకృతిలో సహజసిద్ధంగా లభించే వస్తువులు అందమైనవి, ఆరోగ్యకరమైనవి. ప్రకృతి మనల్ని సంతోషంగా ఉంచేది, మన హృదయాన్ని మృదువుగా మార్చేది, మనకు తనలా ప్రేమించడం, కరుణించడం అర్థమయ్యేలా నేర్పేది. ప్రకృతి సౌందర్యాన్ని వర్ణించడానికి ఏ భాషలోని పదాలు కూడా సరిపోవు. ప్రకృతి తనలో అన్నింటినీ సృష్టించిన శాశ్వతమైన అమరత్వాన్ని, ఆ దైవత్వాన్ని మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. శాంతితో నిండిన ప్రకృతితో అనుసంధానించబడినందుకు మనం అదృష్టవంతులం. ప్రకృతి చేత సృష్టించబడేది ప్రతీదీ కూడా ప్రేమతోనే సృష్టించబడుతుంది. ప్రేమానది సృష్టి ఆది నుండి ప్రకృతి రూపంలో అజరామరమై వెలుగొందుతున్న అంశమది. ఈ విశ్వాంతరాలలో ఇంతవరకు ఎక్కడా గోచరించని అత్యంత అందమైన, అపురూపమైన, అనిర్వచనీయమైన అనుభూతి ప్రకృతి అనే ఆ మూడు అక్షరాలలో మానవ జీవితానికి సమగ్రమైన అర్థాన్ని, పరమార్థాన్ని సమకూర్చగల అద్భుత శక్తి ఉంది, కాదంటారా? A presentation by your well-wisher Soft Services A to Z, the Secret of Success. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z, the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.